అందరికీ నమస్కారం. friendly telugu vloggerకి స్వాగతం. నేను మీ గాయత్రి. రేపే మనకి అమావాస్య అండి. అంటే తెల్లవారుజామున 4:30కి స్టార్ట్ అవుతుందన్నమాట. అలాగే ఎల్లుండ తెల్లవారుజామున 4:30కి ఎండ్ అయిపోతుంది. అయితే రేపంతా కూడా మనకి అమావాస్య అనేది ఉందన్నమాట. అయితే అమావాస్య రోజున పాటించవలసినటువంటి నియమాలు, అలాగే మనం చేయవలసిన పనులు, చేయకూడని పనులు అన్నీ కూడా నేను వ్లాగ్లో ఇంక్లూడ్ చేసి చెప్పానండి. ఎవరైనా చూడలేదనుకుంటే ఒకసారి చూడండి, మీకు లింక్ అనేది ఇస్తాను. అయితే అమావాస్య రోజున కొన్ని పరిహారాలు అయితే చేసుకుంటే చాలా మంచిదనమాట. ఇంటికి చాలా మంచిదండి. నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది, అలాగే పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. అలాగే ఈ పరిహారాలు చేసుకోవటం వల్ల లక్ష్మీ కటాక్షం కలగటంతో పాటు మనకి ఎలాంటి గ్రహదోషాలున్నా కూడా తొలగుతాయండి. అయితే అవి ఏంటో ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ అమావాస్య రోజున మనకి దేవుడి పటాలు అవన్నీ కూడా క్లీన్ చేసుకోకూడదన్నమాట. అలాగే పూజా రూమ్ని కూడా క్లీన్ చేసుకోకూడదండి. అమావాస్య ముందు కానీ అమావాస్య తర్వాత కానీ క్లీన్ చేసుకుంటే మంచిది. అయితే అమావాస్య రోజున మనం అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి పూజ అయితే చేసుకోవాలన్నమాట. అయితే అమావాస్య రోజున మనం గుమ్మడికాయని తెచ్చుకొని ఇంటి ముందు బయట కట్టుకున్నట్టయితే చాలా మంచిదండి. ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. ఇది అమావాస్య రోజున చేస్తే చాలా మంచిదన్నమాట. అలాగే అమావాస్య రోజున మనం రాగి చెంబుతో ఇంటి బయట నీళ్ళు అనేవి పెడితే మనకి ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుందన్నమాట. అమ్మవారి యొక్క కటాక్షం అనేది కలుగుతుంది. మనకి రాగి చెంబు ఏంటంటే మన ఇంట్లో ఉన్నటువంటి ఏదైనా దోషం ఉన్నా కానీ, లేదంటే ఏదైనా ప్రభావం ఉన్నా కూడా అది తీసుకుని మనకి మంచి అనేది కలగజేస్తుంది. కాబట్టి రాగి చెంబులో వాటర్ అనేది తీసుకొని బయట మనం గుమ్మం బయట పెట్టుకుంటే చాలా మంచిదండి. అలాగే ఈ అమావాస్య రోజున ప్రత్యేకంగా నేను జలదీపారాధన అనేది చేసుకుంటాను. జలదీపారాధన చాలా చాలా శ్రేయస్కరం అనమాట. అంటే ఒక చిన్న పళ్ళెం తీసుకొని ఆ ప్లేట్లో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుని ఆ వాటర్ మీద మీరు ప్రమిద కానీ లేదంటే దీపపు కుంద కానీ పెట్టి దీపారాధన అనేది చేసుకోవాలి. ఈ జలదీపారాధన అనేది చాలా చాలా మంచిదండి. అలాగే ఈ జలదీపారాధనని చాలా రకాలుగా చేసుకోవచ్చు. అయితే నేను ఈ జలదీపారాధన ఎలా చేసుకోవాలనేది కూడా నేను ఆల్రెడీ వీడియో చేశానండి. ఎవరైనా చూడలేదనుకుంటే ఒకసారి చూడండి. నేనైతే ఈ అమావాస్య రోజున ఈ జలదీపారాధన అనేది ఇలా చేసుకుంటానన్నమాట. అలాగే ఈశాన్యం వైపు కూడా దీపం అనేది వెలిగిస్తే చాలా మంచిది. ఈ అమావాస్య రోజున ఈశాన్యం దిక్కున కూడా ఇది దీపం అనేది వెలిగించుకోవాలన్నమాట. ఇలా మీకు వీలైనన్ని దీపాలు అనేవి అమ్మవారి ముందు వెలిగించి అమ్మవారికి చక్కగా స్తోత్రాలు, శ్లోకాలు అన్నీ చదువుకుని అష్టోత్తరంతో పూజ అనేది చేసుకోండి, చాలా మంచిది. ఇక్కడ నేను ఈశాన్యం వైపు అంటే పూజ గదికి ఈశాన్యంలో ఉన్న వైపు నేను దీపారాధన అనేది చేసుకుంటున్నాను అనమాట. ఇలా చిన్న చిన్న పరిహారాలు చేసుకోవటం వల్ల మనం అమావాస్యలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. మనకు ఉన్నటువంటి ఏదైనా గ్రహదోష పీడలు కానీ ఏమైనా ఉన్నాయనుకుంటే అవన్నీ కూడా తొలుగుతాయండి.
అలాగే ఇల్లంతా కూడా చాలా మంచిదన్నమాట. అమ్మవారి కరుణా కటాక్షాలు కూడా కలుగుతాయి. అమ్మవారికి అమావాస్య అంటే చాలా ఇష్టం కాబట్టి అమ్మవారికి ఈ రకంగా పూజ అనేది చేసుకుంటే చాలా చాలా మంచిదన్నమాట. రేపే మనకి ఆషాఢ అమావాస్య, దీనిని హలహరిణి అమావాస్య అని కూడా అంటారు. కాబట్టి ఈ అమావాస్యకి చాలా ప్రాముఖ్యత అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ అమావాస్యని ఈ విధంగా చేసుకున్నట్లయితే, ఈ పరిహారాలతో అమావాస్య పూజ అనేది చేసుకున్నట్లయితే చాలా చాలా మంచిదండి. ఆర్థికంగా కూడా బాగుంటుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. రేపటి ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు నమస్తే. Thank you for watching.